శుభోదయం. గత జల సేతు బంధనం ఒక చక్కటి సామెత ఇది, సంస్కృతంలో ఉన్నది. దీని అర్థం ఏంటంటే, నీరు పోయిన తర్వాత మనం ఆనకట్ట కట్టి ఏం ఫల ఫలము అంటారు. లోతుగా ఆలోచిస్తే మన జీవితంలో చాలాసార్లు మనం ఇదే పని చేసినాం. నన్నే తీసుకుంటే చాలామంది చెప్పారు, మంచిగా చదువుకోరు నాన్న, నీకు మంచిగా భగవంతుడు తెలివితేటలు ఇచ్చిండు అని. వినలేదు. ఇప్పుడు అర్థమైంది, అయ్యో అని. ఇప్పుడు ఆనకట్ట కట్టి ఫలం ఏమున్నది? డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, ఇంకా ఇంకా అరవై తొమ్మిది ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆ సేతుబంధనం చేస్తే ఏం లాభం ఏంటి? పొదుపు చేయలేదు, ఇప్పుడు డబ్బులు లేవు. అందరిని చూస్తే చాలా చక్కగా అనిపిస్తున్నది. పిల్లలు కూడా ఇవాళ రేపు ఇళ్ళు కొనుక్కుంటున్నారు, ఆస్తులు కూడా పెట్టుకుంటున్నారు. తెలివితేటలు లేవా? ఉన్నాయి. కానీ ఎందుకో మరి అది అశ్రద్ధ వలన, మరి ఒక మూర్ఖత్వం వలన, దేని వలన తెలియదు కానీ చేయలేదు. ఇప్పుడు సేతుబంధనం కడితే ఏం లాభం? ఈ రకంగా మనం ఎన్నో విషయాలలో ఇదే పని చేస్తాం. ఆరోగ్యం విషయంలో కూడా అంతే. రుచిగా ఉన్నదని తిన్నాం తిన్నాం తిన్నాం. నేను చిన్నప్పుడు చాలా తినేవాడిని, నాకు చాలా స్వీట్స్ ఇష్టం, అన్నీ బాగా తిన్నాను నేను. దాని ఫలితం ఇప్పుడు కనబడుతున్నది. ఇప్పుడు చాలా ప్రయత్నాలు మళ్ళీ మొదలుపెట్టినాం, అయ్యో బాగు చేసుకోవాలని. ఎంతైనా గత జల సేతుబంధనమే కదా, ఇప్పుడు బాధపడితే లాభం ఏంది? కాబట్టి గత జల సేతుబంధనం చేయొద్దు. నీళ్లు పోయిన తర్వాత ఆనకట్ట కట్టొద్దు, ముందే కట్టాలి. ఇది విద్యార్థులకు, ముఖ్యంగా యువకులకు, యువతులకు చక్కటి సామెత. దీన్ని అర్థం చేసుకొని ఆచరించినట్టయితే, నా జీవిత పాఠంలో నుంచి నేను ఇది ఒకటి అందరికీ చెప్పాలనేటువంటి తపనతో చెప్తున్నా. ఉంటాను. శుభమస్తు.